హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు మీరు తొందరలోనే ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు తొందరలోనే ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అనేటువంటిది మన కంటెంట్ తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఏంజల్స్, మీరు మా చూసే మా వ్యూవర్స్కి త్వరలోనే మా వ్యూవర్స్ ఎలాంటి గుడ్ న్యూస్ని వినబోతున్నారో మీరు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. మనము ఇప్పుడు ఒక లలిత నామాన్ని అయితే తీసుకుందామండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. అది వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయండి. మీకు ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను, చూసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడైతే మనం ఒక లలితా నామాన్ని అయితే తీసుకుందామండి. ఓం ఐం హ్రీం శ్రీం వర్ణాశ్రమధాయిన్యై నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. సక్రమమైన జీవన విధానమునకు, పరిపూర్ణమైన జీవిత గమనమునకు వర్ణాశ్రమ వ్యవస్థలను ఏర్పాటు చేసి జగన్మాత లలిత వర్ణాశ్రమధాయిని. జీవుల యొక్క గుణములను బట్టి కర్మాచరణములను అనుసరించి వారి యొక్క ఆచరణ సామర్థ్యమును బట్టి ఆ తల్లి ఏర్పరిచినదే వర్ణాశ్రమ వ్యవస్థ. మానవుని జీవితము పరిపూర్ణమగుటకు బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, దానాశ్రమము, సన్యాసము అనే ఆశ్రమ వ్యవస్థలను ఏర్పరిచిన తల్లి. ఇదండి వర్ణాశ్రమదాయిని అనేటువంటి నామానికి అర్థం అండి. మనం సెఫల్ చేసి పెట్టుకున్నాం కదండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
మీరు త్వరలోనే ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అనేటువంటిది తీసుకున్నాం కదండి కంటెంట్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కంటెంట్లోకి, డైరెక్ట్ కంటెంట్లోకి రావచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి. ఓకే అండి, ఇవి చెప్పలేదు కదా మీకు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీరు ఏదో అంటే జాబ్ గురించి, ఒక మనీ పర్పస్ ఉండేటువంటి జాబ్ గురించి అయితే మీరు దేనికైనా అంటే ఇట్లా అప్లై చేసి ఉండి ఫామ్ ఫిలప్ చేసి ఆ కంపెనీలో మీరు వెయిట్ చేస్తున్నట్లు అయితే అది మీకు మనీకి సంబంధించినటువంటి జాబ్ పర్పస్ కానీ లేకుంటే బిజినెస్ ఆఫర్స్ కానీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఈ గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఏదైనా బిజినెస్కి లోన్లు అట్లా పెట్టుకుంటారు కదా, అవి అయితే మీకు శాంక్షన్ కాబోతున్నాయి. మీరు మనీ రావడాన్ని అయితే చూడబోతున్నారని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి. ఇక చూడండి, మీరు ఒక ఆ బిజినెస్ స్టార్ట్ చేసినా కానీ చేసినప్పటికీ మీ బిజినెస్ బాగా ఫుల్ గ్రోతింగ్ అయితే అయ్యి మీ కింద మీకు డబ్బు సమస్య అనేటివి తొలగిపోయి మీరు అన్ని సమృద్ధిగా డబ్బు సమృద్ధిగా ఉన్నటువంటి పర్సన్స్ మీ కింద ఒక 10 మందిని పెట్టుకొని వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి స్థాయికి అయితే మీరు ఎదగబోతున్నారండి. Thank you అండి. యూనివర్స్ కూడా సత్యం పలికింది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు దేనికి అన్నింటికి దేని గురించో ఎందుకో కొంచెం అయితే స్ట్రగుల్ అవుతూ ఉంటారండి. అంటే లోన్లు పెట్టుకున్న ఇప్పటిదాకా చెప్పాను కదా, ఆ మనీ గురించి మీరు స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఇది స్ట్రగుల్ అయ్యేదైతే తీసేసుకోండి. ఇగో మీ లైఫ్లో ఏవైతే లేవు, నాకు ఇంకా రాలేదు, నా లైఫ్ ఇంతే, నా లైఫ్లోకి వెళ్ళి అన్నీ పోయాయి అని ఇట్లా అనుకుంటే అవన్నీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయి. మీరైతే స్ట్రెంగ్త్ అవుతారండి తప్పకుండా. ఈ సమస్య నుంచి, ఇగో ఇలాంటి సమస్య నుంచి కూడా మీరు బయటపడి మీరైతే స్ట్రెంగ్త్ కాబోతున్నారండి. ఈ గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు స్ట్రెంగ్త్ అయ్యి మీరు బయటపడబోతున్నారని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
తప్పకుండా అంటే సాడ్నెస్ నుంచి హ్యాపీనెస్ మీరు వినబోతున్నారు అన్నట్లు, గుడ్ న్యూస్ మీరు వినబోతున్నట్లు యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏదైతే అనుకున్నారో, అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, లేకుంటే పొలం కొనుక్కోవాలి, లేకుంటే ఏదన్నా ఒక షాప్ కిరాణం కొనుక్కోవాలి, గోల్డ్ కొనుక్కోవాలి, లేకుంటే ఏదో ఒకటి మీకు ఇష్టమైంది కొనుక్కోవాలి అనేటువంటి, ఇంట్లో అలంకరణ వస్తువులు కూడా కొనుక్కోవాలి అనుకుంటే మీరైతే తప్పకుండా మీకు జాక్పాట్ తగిలేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాంటి గుడ్ న్యూస్లు కూడా మీరు అంటే ఇట్లా లాటరీ తగిలేటివి, లేకుంటే ఇట్లా తీస్తుంటారు కదా డిప్ సిస్టమ్ తీస్తే కూడా అలాంటివి కూడా మీకు ఆకస్మికంగా ఏదో ఒకటి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మీరు ఇది గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. అంటే బ్యాడ్ నుంచి గుడ్డుకు కూడా ఈ హ్యాపీనెస్ లేనటువంటి సందర్భాల నుంచి మీరైతే హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలలోకి అడుగు పెడుతున్నారనేటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. మీరు ఏదైతే పోయింది పోయింది అనుకుంటున్నారో అవన్నీ మీ లైఫ్లోకి వస్తున్నాయి. తప్పకుండా మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు వచ్చింది ఆపర్చునిటీ, మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఇంకా మీకు నాకు ఇంకా కాదు, ఈ లైఫ్ ఇంతే అట్లా అనుకునే వాళ్ళు, అంటే మీ పర్సన్స్ కానీ పోయిన పర్సన్స్ కానీ మళ్ళీ తిరిగి న్యూ పర్సన్గా మారి మీ లైఫ్లోకి అయితే మళ్ళీ రావచ్చు అన్నట్లు కూడా చెప్తుందండి యూనివర్స్ మీకు. ఇంకా మీ పర్సన్ అయితే మీ మీద పర్సన్స్ వస్తే మీ మీద ప్రేమ ఇట్లా మీకు మీ పర్సన్స్ మధ్య ప్రేమ ఇలా చిగురిస్తూ ఉంటుందండి. మీరు ఒకవేళ బిజినెస్ పర్సన్స్ అయితే మీ బిజినెస్ కూడా గ్రోతింగ్ బాగా ఉంటుందండి. చాలా బాగా గ్రోత్ అవుతారు మీరు. తప్పకుండా మీకు న్యాయం అయితే జరగబోతుందండి. మంచి గుడ్ న్యూస్ వింటారు. అంటే చెడు నుంచి మంచిని సాధించబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తా ఉంది. పర్సన్స్ ప్రకారంగా అయితే పర్సన్స్కు మీ మీద అయితే ప్రేమ పొంగిపోతుందండి మంచిగా. మీరంటే చాలా ఇష్టమైనటువంటి పర్సన్గా వాళ్ళకైతే ఎప్పుడు వాళ్ళ హృదయం మీరన్నే మీ పేరు వినంగానే ద్రవించకపోయేటటువంటి ప్రేమ అయితే పొంగుతుందండి. మీకు మీరైతే మనీ మేకింగ్లో, మనీ సంపాదించడంలో బిజీ అయిపోయేటటువంటి పర్సన్స్ అయితే అవుతారంట. ఈ గుడ్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. Thank you అండి, thank you so much. మనం యూనివర్స్ గైడెన్స్ని తీసుకుందాము, ఏంజల్ గైడెన్స్ని. చాలా బాగుందండి రీడింగ్. 555 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి.
కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ లైక్ అండి. అమ్మవారి నామాలకైనా చేయొచ్చు. ప్రతి వీడియోలో చెప్పాలని ఏం లేదు. మనము లలిత అమ్మవారి గురించి నామం ఆ పాట రాయడం అంటే మాటలు కాదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రాసి మళ్ళీ పాడడము అంటే మీకు అమ్మవారి నామానికి లైక్ కొట్టొచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి యూనివర్స్ మీకు మెసేజ్ అయితే ఇస్తుందండి. గుడ్ న్యూస్ ఏమింటున్నారంటే అది యువర్స్ రెడీగానంట. మీరంట మీ లైఫ్లోకి వచ్చేటువంటి హ్యాపీ చేంజెస్కి మీరంట రెడీగా ఉండండి అండి. యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తుంది. రీకన్సిడర్, మీరు ఏదైనా అంటే ఈ సాడ్నెస్ నుంచి రీకన్సిడర్, మళ్ళీ మంచి కాండి అన్నట్లు, మీరు ప్రశాంతంగా ఉండండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you అండి, thank you so much అండి. ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకైతే మంచి గుడ్ న్యూస్ చెప్పబోతుంది. మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే మీకు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే ఆస్క్ your ఏంజల్స్ని మీరు అడగమని చెప్తున్నాయి. మీ లైఫ్లోకి బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయి. Let go, ముందుకు వెళ్ళండి. No need to worry, be assertive, మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి ఉందండి యూనివర్స్ మీకు. ఫర్గివ్నెస్, don't stop, మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది don't stop అని. Thank you అండి, thank you so much. నన్ను ఇంతగా చూసి నా ఛానల్ని ముందుకు తీసుకుపోతున్న మీరందరికీ పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. బాయ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.